Hello
Hello madam,
మీ వాయిస్ అసలు క్లియర్గా రావడం లేదు సార్, మీరు ఒకసారి సిగ్నల్ చూసుకోరా?
ఇన్వర్ ఓకే వస్తుంది మేడం. ఓకే, నేను అడిగే క్వశ్చన్ చెప్పేదినండి. జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో పాదయాత్ర ఆపి హైదరాబాద్ వచ్చి ఎవరికి సపోర్ట్ చేసిండు, ఎందుకు సపోర్ట్ చేసిండు అది చెప్పగలుగుతారా? చెప్తే నేను వంద ఓట్లు వేపిస్తాను మేడం మల్లన్నకు.
ఓకే, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, నాకు మీ వాయిస్ క్లారిటీ లేదు, సిగ్నల్ దగ్గరికి వస్తాను, ఒక్క నిమిషం.
Okay okay
hello
madam, hello ఓకేనా?
చెప్పండి సార్.
ఓకే మేడం, తీన్మార్ మల్లన్నకు ఓటేయాలంటున్నా కదా, నేను వంద ఓట్లు వేపిస్తాను. అండ్ నాకు నా క్వశ్చన్కి మీకు ఆన్సర్ వేయండి.
చెప్పండి.
జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వచ్చినప్పుడు పాదయాత్ర బ్రేక్ చేసి హైదరాబాద్ వచ్చిండు, ఎవరికి సపోర్ట్ చేయడానికి వచ్చిండు, ఎందుకు వచ్చిండు? ఓన్లీ గవర్నమెంట్కి అపోజిషన్, మాకు సెంట్రల్లో కూడా బీజేపీ ఉంది, బీజేపీకి అనుకూలంగా ఎందుకు మాట్లాడిండు చెప్పగలుగుతారా?
సార్ ఒక పాయింట్ ఏంటంటే అన్న ఎవరికి సపోర్ట్ చేయట్లేదు సార్.
చెయ్యడం లేదు కాదు, బీజేపీ ఇప్పటికీ కూడా డైలీ వార్తలు చదువుతాడు.
నేను మీరు నాకు క్వశ్చన్ చేస్తారు, నేను ఆన్సర్ చెప్తాను
మరి సెంట్రల్ కూడా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, సెంట్రల్ కూడా ఎల్ఐసిని అమ్మేసింది, అవిటి అమ్మేసింది, వాటి గురించి కూడా ఏ ఒక్కనాడు మాట్లాడాడు.
సార్. మీరు క్వశ్చన్స్ అడిగారు, నేను దానికి ఆన్సర్ చెప్తాను సార్, తర్వాత మీరు అడగండి నేను చెప్తాను.
మరి చెప్పండి. ఓకే ఓకే అండి.
ఇప్పుడు మీరు జిహెచ్ పాదయాత్ర వదిలేసి మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కోసం ఎందుకు వచ్చారు అని అన్నారు.
అవును
అంటే పాదయాత్ర స్టాప్ చేసి ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్కి రావడానికి రీజన్ ఏంటంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎవరు ఏంటి అనేది చూపించడానికి వచ్చారు సార్.
అదే, ఒక పార్టీకి అనుకూలంగా ఎందుకు మాట్లాడిండు, బీజేపీకి అనుకూలంగా?
వన్ పాయింట్. బీజేపీకి అనుకూలంగా కాదు, కాంగ్రెస్కి అనుకూలంగా కాదు సార్. టీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేస్తారు.
అవును, సెంట్రల్లో సెంట్రల్లో కూడా బీజేపీ ఉన్నది కదా,
దాన్ని ఇన్ కేస్ బీజేపీ అదే పొజిషన్లో ఉండి పవర్ బీజేపీలో ఉంటే సేమ్ టీఆర్ఎస్ని ఎలా క్వశ్చన్ చేస్తున్నాడో బీజేపీని కూడా అలానే క్వశ్చన్ చేస్తారు సార్.
పవర్ బీజేపీకి ఉంది కదండి,
ఏ పార్టీకి సపోర్ట్ అని కాదు,
బీజేపీ పవర్ ఉంది కదా, బీజేపీ సెంట్రల్లో ఉంది కదా, మరి బీజేపీకి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడాడు ఇప్పటికి కూడా?
అదే చెప్తున్నా సార్.
డైలీ బీజేపీ మాట్లాడకచ్చింది కదా, పవర్లో బీజేపీ లేదా అండి?
పవర్లో ఏదైతే ఉంటుంది పవర్, అదే సార్ పవర్లో ఇప్పుడు మన గవర్నమెంట్ ఏది ఉంది సార్?
బీజేపీ లేదా?
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఉందా, బీజేపీ గవర్నమెంట్ ఉందా, ఏది ఉంది సార్ ఇప్పుడు?
బీజేపీ లేదా? కేంద్రంలో ఏది ఉందండి? మీరు ఏం చదువుకున్నారు?
మీరేం చదువుకున్నారో నేను కూడా అదే చదువుకున్నాను సార్. మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తున్నాను.
అవునండి, కేంద్ర కేంద్ర ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏంది చెప్పండి నాకు? బీజేపీ కాదా? బీజేపీని ఎందుకు వ్యతిరేకించడం లేదు? అనుకూలంగా ఎందుకు వార్తలు రాస్తుండు?
వ్యతిరేకించ అవును సార్, సపోర్టింగ్ ఏం లేదు ఆడ.
ఎల్ఐసిని అమ్మేసింది, ఎల్ఐ అవును ఎల్ఐ
అందులో సపోర్ట్ చేసినట్టు మీకు అనిపిస్తుంది కానీ ఎవరికి సపోర్ట్ చెయ్యట్లేదు సార్.
అవునండి అవును.
అందులో ఉన్న వార్త వాళ్ళు చెప్తున్నారు అంతే
ఇప్పుడు అదాని అది ముంబై పోర్ట్ అమ్మేసిండు, సెంట్రల్ ఆస్తులు అన్ని అమ్మేస్తున్నప్పుడు మీరు ఎందుకు అనుకూలంగా మాట్లాడుతున్నారు మీ మల్లన్న?
బీజేపీకి సపోర్ట్ చేయట్లేదు, కాంగ్రెస్కి సపోర్ట్ చేయట్లేదు సార్. అక్కడ వాస్తవం ఏది ఉందో అదే చూపిస్తున్నారు.
ఓకే ఓకే. హుజూర్ నగర్లో వచ్చిన డబ్బులన్నీ దోసుకున్నాడు, ఇంకా సరిపోలేవా ఈ దాంట్లో? దీంట్లో హుజూర్ నగర్ హుజూర్ నగర్లో నాతో చర్చకు రమ్మని చెప్పండి మీ మల్లన్నకు.
ఎవరు దోచుకున్నారు?
హుజూర్ నగర్లో మీకు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ నుంచి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు మన బ్యాంకు స్టేట్మెంట్ తీసుకొని రమ్మని చెప్పండి.
సార్ మీరు ఎక్కడి నుంచి కాల్ చే మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు సార్?
నేను నిన్న నల్గొండ జిల్లా నుంచి చేస్తున్నానండి. ఒకటి చెప్పేది నండి, హుజూర్ నగర్లో బై ఎలక్షన్ లో నిలబడ్డాడు
నల్గొండ. మీ పేరేంటి సార్? మీ పేరేంటి?
రాజేష్ అండి.
మీ పేరు రాజేషా?
అయితే చెప్పేది వినండి, నేను చెప్పేది కంప్లీట్ వినండి. హుజూర్ నగర్లో బై ఎలక్షన్ లో రెండు వేల పంతొమ్మిదిలో నిలబడ్డాడు.
చెప్పండి.
ఒకటి మల్లన్న నిజాయితీ పరుడు అయితే సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు, మీకు ఇప్పుడు కట్ అవుతుంది, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని మల్లన్నకు నడి బజార్లో రమ్మని చెప్పండి.
మీ వాయిస్ కట్ అవుతుంది సార్ మొత్తం.
నేను చర్చకు వస్తా, ఆయన ఎంత నిజాయితీ పరుడో ఎంత దొంగనో నేను నిరూపిస్తా. వస్తాడా? అదే ఛానల్లో లైవ్ పెట్టమనండి.
సరే.
బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని రమ్మని చెప్పండి దమ్ముంటే మల్లన్నకు, మీ మల్లన్నకు.
సరే.
September twenty seven September twenty seven రెండు వేల పంతొమ్మిది నుంచి Google Pay, PhonePe out other state నుంచి ఎంత వచ్చింది, అదర్ కంట్రీ నుంచి ఎంత వచ్చింది, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని రమ్మని చెప్పండి.
okay చెప్తాను.
మల్లన్న నిజాయితీ పరుడే అయితే ఒక రక్తం ఉంటే ఒంట్లో తీసుకొని రమ్మని చెప్పండి. మల్లన్న నిజాయితీ పరుడు నేను అప్పుడు ఒప్పుకొని నేను రెండు వేల ఓట్లు వేపిస్తా మేడం, నేను పక్కా వేపిస్తా. నిజాయితీ పరుడే కదా.
ఓకే.
రేపు మీరు క్యూ న్యూస్ లో పెట్టించండి, ఇగో నా bank statement twenty seven October నుంచి ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు అక్టోబర్ వరకు ఈ బ్యాంక్ స్టేట్మెంట్ పబ్లిక్ ఇచ్చిన డాటా అని చెప్పి వేయమని చెప్పండి. దమ్ముంటే నిజాయితీ పరుడని మళ్ళీ ఒప్పుకొని మల్లన్నకు నేను ఓట్లు వేపిస్తా.
ఏ ఇయర్ సార్? ఏ ఇయర్ అన్నారు? ఇయర్ ఏ?
రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ అండి,
నైన్టీన్. అదే September twenty seven two thousand నైన్టీనే కదా?
నైన్టీన్ నుంచి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ వరకు బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని మల్లన్నకు రమ్మని చెప్పండి, నేను చర్చకు సిద్ధం.
అదే.
Public amount pocket amount pocket personal amount గా వాడుకుంటుండు. నేను నిరూపిస్తా, మల్లన్న దొంగ అని నేను నిరూపిస్తా. చర్చకు రమ్మని చెప్పండి.
సరే, ఓకే
చెప్తారా? అదే క్యూన్యూస్ లో వేపిస్తారా?
సార్, ఇన్ఫార్మ్ చేస్తాను.
ఇది డాటా వేయమని చెప్పండి మల్లన్నకు. ఇగో ప్రజలాగా నాకు ట్వంటీ నేను బై ఎలక్షన్ లో హుజూర్ నగర్ లో నిలబడ్డాను, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది twenty seven twenty seven September నుంచి నాకు వచ్చిన డాటా ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ వరకు ఇంత వచ్చింది అమౌంట్, ఇదే డాటా మీరు నాకు ఇంతే వచ్చిందని చెప్పమనండి.
ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏడు లక్షలు వచ్చిందని చెప్తాడు పబ్లిక్కి, అంతకంటే ఎక్కువ వచ్చింది అని చెప్తున్నాను, నేను నిరూపిస్తా.
చెప్తాను. సరే అండి, సరే అండి.
మళ్ళీ నిజాయితీ పరుడైతే చేపియండి రేపు, ఓకేనా అండి?
ఓకే ఓకే.
రైట్.
నేను రెండు వేల ఓట్లు వేపిస్తా మళ్ళా నన్ను నిజాయితీ పగడని ఒప్పుకుంటే.
సరే అండి.
ఇది వేస్తే మళ్ళా నన్ను నిజాయితీ పగడే.
ఓకే సార్, అర్థమైంది సార్.
అర్థమైందా అండి? వాడు పెద్ద దొంగ, పబ్లిక్ అమౌంట్ ఒక బహుజన ముసుగేసుకున్నాడు.
ఓకే.
కేసీఆర్ గారు అంతకుముందు కేసీఆర్ గారికి తెలంగాణ ఉద్యమం కోసం నీళ్లు నిధులు నియామకాలు ఎట్లా ట్యాగ్ లైనో, మనోనికి ఒక బహుజనవాదం అనేది ఒక ముసుగు.
అంటే కేసీఆర్ గారు ఏం దోచుకోవట్లేదు, మల్లన్న గారే దోచుకుంటున్నారంట.
ఆ ముసుగు వేసుకొని బహుజన దొంగ అండి.
కేసీఆర్ గారు ఏం దోచుకోవట్లేదు, మల్లన్న గారే దోచుకుంటున్నారు.
అవునండి. ఇప్పుడు ఆయనకు తెలంగాణ ఉద్యమం కోసం నీళ్లు నిధులు నియామకాలు ఉండే, వీడికి ఏది లేదు. వీడికి ఒకటి బహుజన ముసుగేసుకున్నాడు, నేను బహుజనవాది అని.
సరే సార్, మీరు చెప్పారు నాకు ఒక అదే సార్, మీరు నాకు ఒకటి చెప్పారు కదా, నేను అది ఇన్ఫార్మ్ చేస్తాను.
వీడు ఒక దొంగ. అవును.
మీరు వస్తా అన్నారు కదా, ఏ సెంటర్లోకి వస్తారు?
ఏ సెంటర్కి ఎక్కడ ఆఫీస్కి రమ్మంటే నేను అక్కడికి వస్తాను. ఇదే నంబరు, మీరు రమ్మని చెప్పండి సార్.
ఓకే.
మీరు ఇట్లా ట్వంటీ సెవెన్ నుంచి వచ్చింది కదా, ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ అండి.
టీఆర్ఎస్ పార్టీయా మీరు? టీఆర్ఎస్ పార్టీయా మీరు?
ఏ పార్టీ కాదు, నేను పబ్లిక్ పార్టీ. నేను నేను వేసిన, నేను కూడా డబ్బులు వేసిన, మీ మళ్ళీ నాకు గూగుల్ పే చేసిన, ఏదో ఓ తోపు తుడుమని నేను కూడా వేసిన, నేను కూడా పని చేసిన.
అదే అదే అర్థమవుతుంది సార్.
రమ్మని చెప్పండి.
ఓకే, తప్పకుండా
ట్వంటీ సెవెన్ నుంచి పబ్లిక్ విపరీతమైన బయట దేశం నుంచి డబ్బులు వచ్చినాయి. అవన్నీ చెప్పుకొని ఒక బహుజన ముసుగు దొంగ వేసుకొని బహుజన బహుజనవాదం అంటాడు.
తప్పకుండా సార్, ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏం బహుజనవాదం అండి?
అదే సార్ నేను చెప్తాను సార్, ఇప్పుడు మీరు చెప్పిందే చెప్తే మాట మారదు కదా సార్. ఒకటి చెప్పి ఒకటి చెప్పారు కదా.
రమ్మని చెప్పండి. ఏడు లక్షలు వచ్చినాయని ఫైనల్ గా ఈసీకి ఇచ్చిన ఏడు లక్షలు అని చెప్పిండు. ఏడు లక్షల కంటే ఎక్కువ వస్తే ఆయన ఏం చేస్తాడో ఆ చర్చకు కూడా రమ్మని చెప్పండి. ఏం చెప్తాడో చెప్ చెప్పమని చెప్పండి.
చెప్తాను సార్.
రైట్, నేను వస్తా చర్చకి, ఎక్కడికంటే అక్కడికి.
ఓకే ఓకే అండి, ఓకే.
రైట్.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.